Doctor of Tirumala Shetty.
Okay madam, ఇవాళ పులివెందులో రిజల్ట్ వచ్చింది మేడం. మన పులివెందుల అంటేనే జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినిల్లు. అట్లాంటి చోట్ల ఆయన రిజల్ట్ అనేది ఒక రకంగా లేదు. బాధలో ఉండడో న్యాయంలో ఉండడో ముందే వచ్చి మీడియాతో మాట్లాడాడు. ఇవాళ మీడియాలో మాట్లాడలేకపోతున్నాడు. ఏంది మేడం పరిస్థితి అంటారు?
ఆయన మొన్ననే రీపోలింగ్ పెట్టమని చెప్పాడు కదా, పెట్టరని చెప్పారు కదా రీపోలింగ్. ఆయనకు అప్పుడే గుండెలో వణుకు వచ్చింది, అందుకనే ఇదైందనమాట.
7,500 ఓట్లు పోలైతే 6,200 6,900 ఓట్లు అటు రావడం ఏంది మేడం? అంత దారుణం అంటారు? ఏమైనా జరిగిందంటారు నిజంగా?
ఏం జరిగితే ఏం జరగదు, అక్కడ న్యాయం ఉంది, న్యాయం గెలిచింది. గత 30 ఏళ్ల బట్టి పులివెందులలో ఎప్పుడైనా ఎలక్షన్స్ జరిగాయా? ఎప్పుడైనా పోలింగ్ జరిగిందా? జరగనటువంటి దానిలో ఎవరికి వాళ్లే రాజు, ఎవరికి వాళ్లే మంత్రి అయిపోయారు అక్కడ. అటువంటి దానిలో ఇవాళ రోజున పోలింగ్ జరిగి కౌంటింగ్ జరిగి 4 రోజుల క్రితమే చెప్పాను నేను, ఓట్ల పోలింగ్ జరుగుతున్న రోజునే చెప్పా లతారెడ్డి వస్తుందని. ఆవిడ తర్వాత తెలిసింది నాకు, ఆవిడ మన బీటెక్ రవి గారి వైఫ్ ఇట్లా కూటమి ప్రభుత్వం తరపు నుంచి నిలబడింది అని. దాని మీద ఏంటంటే ఆవిడే వస్తారని చెప్పాను, ఇప్పుడు ఆవిడే వచ్చారు. ఈ ఏంటంటే అక్కడ పోలింగ్ ఇంతవరకు పెట్టలేదు. ఆ ఊరికి నిజంగా పులివెందుల నియోజకవర్గానికి నిజంగా ఇవాళ వచ్చింది స్వతంత్రం. స్వతంత్రం మన దేశానికి ఆగస్టు 15వ తారీఖున వచ్చింది, 15వ తారీఖున వచ్చింది. కానీ ఇప్పుడు ఇవాళ 14వ తారీఖున, ఆగస్టు 14వ తారీఖున పులివెందుల నియోజకవర్గానికి స్వాతంత్రం తెచ్చుకున్నారు ఆ ప్రజలు. ఏంటంటే ఒక మగ పులి, ఒక ఆడపులి పులి పోటా పోటీ పడి పోరాడాయి, పోటీ చేశాయి. ఆ పోటీలలో మగ పులి అనేది ఓడిపోయింది, ఆడపులి అనేది విజయం సాధించింది. విజయకేతనాన్ని ఆ నియోజకవర్గంలో ఎగరేసుకున్నారు. ఆ పులి అనేది అలా ఎగరేసుకుంది అనమాట. నేను అప్పుడే చెప్పాను.
చంద్రబాబు నాయుడు గారిని కుప్పంలో ఓడిస్తానని కొడాలి నాని గారు అన్నారు మేడం. అదే రివర్స్ అయ్యిందంటారా? జగన్మోహన్ రెడ్డి గారే ఓడిపోయారు పులివెందుల్లో.
ఇప్పుడు రావాయా ఓ నానే, ఓ కొడాలి నానే, ఏడుండా ఏడా కనపడతలేదే, ఎక్కడెక్కడ దాక్కుండా ఉంది. ఇప్పుడు రా బయటికి రా, ఇప్పుడు మాట్లాడామంటే మాట్లాడదాం. కుప్పంలో ఆయన ఓడిపోయాడు, పులివెందుల్లో ఏం ఓడిపోయాడు, ఎక్కడెక్కడ పోటీలు ఎక్కడ జరుగుతాయో. ఎప్పుడైనా గవర్నమెంట్ ఎంప్లాయీస్నే కానీ పోలీస్ అధికారులనే కానీ ప్రజలనే కానీ నోటికొచ్చినట్టు మాట్లాడితే వాళ్ళు సైలెంట్ గా ఇస్తారు సమాధానం. ఇవాళ చూడు పులివెందుల్లో ఎంత వైలెన్స్ అయిపోయిందో, ఒక్క దెబ్బకే వైలెంట్ అయిపోయింది. అట్లా ఉంటది ప్రజలు ఇచ్చే తీర్పు. ప్రజలు నువ్వు ఊరికి చురికిచ్చి కొడతా, పోలీస్ ఆఫీసులు బట్టలు కూడా తీసి కొడతా, మా గవర్నమెంట్ ఎంప్లాయీస్ దేశాల్లో విదేశాల్లో ఉన్న వదలను, రిటైర్డ్ అయిన వదలను బెదిరిస్తే ఊరుకుంటారా ప్రజలు నీకు? నువ్వు ఇక్కడికే ఇట్లా బెదిరిస్తున్నావు అంటే ఇంకేం బెదిరిస్తావు? ఎవరో రేపు రేపు మళ్ళీ ఇంకోసారి రాష్ట్రాన్ని అప్పచెబితే ఇంకెవరెవరో ఓచుకోతలకు వస్తావు, ఎవరో తెలుసు. ఇది దృష్టిలో పెట్టుకొని ప్రజలు మంచి సమాధానం ఇచ్చారు. Madam Latha madam and BTech Ravi గారు, మీ మిస్సెస్ గెలిచినందుకు, మీరు ఆ నియోజకవర్గంలో పోటీ చేసి విజయకేతనాన్ని ఎగరేసినందుకు మీకు మరొకసారి శుభాకాంక్షలు.
ఇదే మేడం, ఓకే మేడం, అట్లాగే ఇదే పట్టుతో కూటమి ప్రభుత్వం 29లో కూడా పులివెందుల్లో గెలిచే అవకాశాలు ఉన్నాయంటారా?
దినోత్సవ శుభాకాంక్షలు. ఇంకొస్తారు ఇక ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ టైం కూడా అదే కూటమి ప్రభుత్వం వచ్చింది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వస్తేనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుపడుతుంది. ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుపడాలి. ఒక హైటెక్ సిటీ అంటే ఒక ఇతర రాష్ట్రాలని మించిన రాష్ట్రంగా పేరొందాలి అంటే దానికి తాత ఎవరో మన ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తెలుసు, చంద్రబాబు నాయుడు గారు. అని సపోర్ట్ చేస్తున్న వారు ఎవరో ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తెలుసు, పవన్ కళ్యాణ్ గారు. మరి వీళ్ళిద్దరూ ఉండి పైన సపోర్ట్ చేస్తున్న అటువంటి గాడ్ ఎవరో కూడా తెలుసు, మోడీ గారు. మరి వీళ్ళు ముగ్గురు కలిసి కుటుంబ ప్రభుత్వంలో పోటీ చేశారంటే ఈసారి కూడా ప్రజలు ఆచితూచి ఎవరిని ఎన్నుకుంటే, ఎవరికి ఓటు వేస్తే రాష్ట్రం బాగు చేస్తారో, రాష్ట్ర ప్రజలు బాగుంటారో ఇవన్నీ ఆలోచించుకొని ఓటేసుకొని వాళ్ళ నాయకుల్ని వాళ్ళు ఎన్నుకుంటారు. ఓటు ద్వారా వాళ్ళు సైలెంట్ గా వెళ్ళి ఓటేస్తారు. ఎలక్షన్ ఆఫ్టర్ కౌంటింగ్ రోజున వైలెన్స్ అనేది అక్కడ కనపడింది, అక్కడ ఇస్తారు violence.
Okay madam, thank you.